అబ్బాబ్బా, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఈరోజైతే రైస్ విత్ అనపగింజల కర్రీ చేశాను. అలాగే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేయండి.
హలో అండి, good morning, welcome back to my channel. చాలా డేస్ తర్వాత నేను కుకింగ్ వీడియో పెడుతున్నాను. ఈరోజు వచ్చేసి అనపకాయల కర్రీ. మేము రాయలసీమ స్టైల్లో అనపకాయల కర్రీ ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను. ఇవి అనపకాయలండి, చూడండి, విత్తనాలు, అనపకాయల విత్తనాలు. వీటితో చాలా బాగుంటుంది కర్రీ. వీటికి కావాల్సిన పదార్థాలు: ముందుగా అనపకాయలు ఇలా వాటర్లో వేసి పెట్టుకోవాలి. పచ్చి అనపకాయలండి, క్లీన్ చేసుకొని చేసుకొని దీంట్లో వాటర్లో వేసుకోవాలి కొద్దిసేపు. తర్వాత టమోటాలు, ఒక ఆనియను, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాలు, ఉప్పు, ధనియాల పొడి, కారము. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మసాలా ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ కర్రీకి మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. చూడండి ఒకసారి మసాలా ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకొని మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ముందుగా ఎండు కొబ్బరి, తర్వాత ఇవి చెక్క లవంగాలు, చెక్క లవంగం. ఇప్పుడు ఎండు కొబ్బరి, చెక్క లవంగం మిక్సీ ఆడించుకుందాము ఫస్ట్. చూపించు. ఇప్పుడు చూడండి, మిక్సీ మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, మనం ఇందాక ఒక ఉల్లిపాయ చూపించాం కదా, అదంతా వేసుకోవాలి. టమోటాలు కూడా 4 తీసుకున్నాం కదా, దాంట్లో 2 మసాలాకు వాడుకోవాలి. తర్వాత ధనియాల పౌడరు 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇదంతా ఈ మసాలానంతా మిక్సీ పట్టుకోవాలి. మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా ఇందులోనే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు అప్పుడు 4 టమోటాలు తీసుకున్నాం కదా, వాటిలో 2 మసాలాకి, 2 ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకున్నాను. కుక్కరు స్టవ్ మీద పెట్టి వేడి చేసుకొని ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇవి చిట్పట్లాడుతున్నప్పుడు మసాలా వేసుకుందాము. ఇప్పుడు చూడండి, కరివేపాకు చిట్పట్లాడుతుంది కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టిన మసాలా అంతా వేసేస్తున్నాము. నీట్గా మొత్తం వేసేసుకొని మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు మసాలా అంతా వేసినాం కదా, బాగా ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి మసాలాను అంతా వేయించుకోవాలి. ఈ మసాలా ఎంత వేగితే కూర అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి. ఈ అనపగింజల కర్రీ చాలా బాగుంటుంది. ఫస్ట్ కొద్దిసేపు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా మసాలా అంతా బాగా వేగింది, ఆయిల్ కూడా బయటకు వస్తుంది చూడండి. ఈ టైం 2 మినిట్స్ అలా వేగిన తర్వాత ఇలా వస్తుంది. తర్వాత ఇందులో మనం టమోటా ముక్కలు, 2 టమోటాలు ఏమో మసాలాలోకి వేసాము ప్రిపేర్ చేసి. ఇప్పుడు 2 టమోటాలు ముక్కలుగా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ. వేసి ఇవి కొద్దిసేపు మిక్స్ చేసుకుందాము. ఇలా మసాలా కూడా మనం వేసినప్పుడు కొద్దిగా పల్చగా ఉండింది, ఇప్పుడు బాగా గట్టిగా వస్తుంది చూడండి. ఇలా
టమోటో ముక్కలు మగ్గిన తర్వాత నెక్స్ట్ అనపగింజలు వేసుకోవాలి. అనపగింజల కూర చాలా బాగుంటుందండి. చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అనపగింజలు వేసిన తర్వాత 1 మినిట్ వరకు మసాలాలో అనపగింజల్ని మగ్గించాలి. అనపగింజల కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి. మేము మా రాయలసీమలో ఎలా చేస్తాము అన్నది మీతో షేర్ చేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుందండి ఇలా చేస్తే కర్రీ మాత్రం. అనపగింజల కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మెథడ్లో. ఈ కర్రీ టేస్ట్ రావాలంటే మసాలా బాగా వేపుకోవాలి, అప్పుడే టేస్ట్.
బాగా వేగిపోయినాయి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు వాటర్ పోస్తున్నాము. దీంట్లోకి తగినంత వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత పులుసు కావాలో అంత చూసుకోండి. ఈ విధంగా ఇంత చాలు మాకు. తర్వాత ఇందులో కారపొడి వేసుకుందాము. మీ కారపొడి స్పైసీని బట్టి వేసుకోండి. మాదైతే స్పైసీ లేదు కాబట్టి ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను నేను. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకుందాము. తర్వాత పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా కుక్కరు ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. ఫస్ట్ హైలో 2 విజిల్స్ రానిచ్చండి, తర్వాత సిమ్లో 2 విజిల్స్ రానిచ్చండి. అప్పుడు కర్రీ రెడీ అవుతుంది.
ఒకసారి నా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కుకింగ్ వీడియోస్ చూసేయండి ఫ్రెండ్స్.
4 విజిల్స్ తర్వాత కొద్దిసేపు ఆగిన స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తెచ్చి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీ అనపగింజల కర్రీ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి. షాపింగ్ వీడియోస్, ట్రిప్స్ వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ఎంకరేజింగ్గా, సపోర్టివ్గా ఉంటుంది. Bye friends, thanks for watching.